వచ్చినాడు ఈ సహకార సంఘం ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది రైతులకు కూడా లాభం అవుతుంది దాంతోపాటుగా మనం పెస్టిసైడ్స్ అమ్మవి కావచ్చు ఎరువులు తీసుకొచ్చినవి కావచ్చు ఒకటికే ఒకటి అన్ని తోడు కావాలి రెండు రకాలుగా ఒకసారి ప్రొడక్షన్ వైపు ప్రొడ్యూసర్ కంపెనీ రెండోది మనకు ట్రేడింగ్ మార్కెటింగ్ బయట వ్యాపారం కూడా చేసే స్థాయికి వెళ్ళినప్పుడే లాభాలు ఉంటాయి లేకపోతే నాలుగు రోజులలో షో పుట్టదు తమ్ముడు సినిమాలు అన్నట్టు రాజకీయాల మనకి మళ్ళీ రెండు వందలు ఐదు వందల మంది గ్రూపు గ్రూపులు రెండు రెండు సో మళ్ళీ ఎటో దారి కొంతమంది దీనిని ఆట కట్టుకొని ఏదో ఒక రాజకీయ పార్టీకి పోవడు ఇవన్నీ కూడా ఇక ధర్నాలు చేస్తేందుకు అది కాదు నా ఉద్దేశం ఇంతకుముందు చెప్పినట్టు ఇలా ఒక ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఎట్లయితే ఉందో ఏదైతే ఉందో దీని వెనకాల ప్రభుత్వం చాలా సపోర్ట్ చేస్తాం ఇప్పుడు ఎఫ్పిఓలకు నా సపోర్ట్ చేస్తుంది అగ్రికల్చర్ రూరల్ బ్యాంక్ ఏదైతే ఉందో నాబార్డ్ బాడ్ నిధులు ఇస్తా ఉన్నారు సో ఈ రకంగా ఆ నిధులన్నీ సమకూర్చుకొని తక్కువ ఇంట్రెస్ట్కి వస్తాయి ఆ నిధులని సమకూర్చుకొని ఇంకా విస్తృతంగా ముందు ఎవరైతే మనకు సంఘాలు ఉన్నాయో వాటిని చూసి నేర్చుకొని ఇక్కడ ఒక్క రోజులే సంఘం అన్నీ వేయలేదు దినదినాభివృద్ధి చెందాలి ఇవాళ మనం చూస్తున్నాం బ్యాంకులు చిన్నగా స్టార్ట్ అయ్యి గొప్పగా కొనేమో మొత్తం ఉన్నది పోయింది పోయింది కాబట్టి ఇవన్నీ కూడా చేయాల్సిందిగా రాజేంద్రపురూ రత్నాకరాజు గారు నా వెంట ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు మాజీ మున్సిపల్ మోర హనుమల్ సార్ గారికి సీనియర్ నాయకులు మాజీ వైసంపి సోదరుడు శ్రీనివాస్ గారికి స్థానిక నాయకులు గారు రాజరెడ్డి చాలామంది ఇంకా ఉన్నారు సెంటరే లేదంటే నేనే ఆశ్చర్యపోయాను మరి దానికి కారణం ఏందని చూస్తే కొంచెం నాలుగు పైసలు దిగుతాయి అంత బాగా కాదు మరి ఎందుకు రాలేదు అంటే కొంతమంది రైతులు అందరు కాదు పట్టుడు లేదు సరిగా ఆరబెట్టలేదు ఇదంతా ఇబ్బంది అవుతుంది రైస్ మీకు పోతే కటింగ్ అంటే కటింగ్ అనేవారు వీడు తీడుతున్నారు మాకు ఫోన్ చేస్తున్నారు రైతులు ఇక్కడ రైతు నాయకులను ఆ రైతు నాయకులను రైతులతో ఏంటంటే కొంచెం మంచిగా నేర్పొని మిషన్ తెచ్చి పట్టుండి పాలు తప్పలేకపోతే ఆటోమేటిక్గా కటింగ్ ఉండదు మేము కూడా అన్ని విధాలు సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ ముఖ్యంగా నక్కే అవకాశం